మిత్రులారా, రాబోయే కొన్ని వీడియోలలో, బహుశా పది పదిహేను వీడియోలలో మనం బ్లెండర్లో ఒక లఘు చిత్రాన్ని నిర్మిద్దాం. లఘు చిత్రాన్ని దాని ఆలోచన అంటే concept మొదలుకొని పూర్తి కంప్లీట్ చేసి దాన్ని రిలీజ్ చేసే కొంతవరకు ఏమేం ప్రాసెస్ ఉందో ఈ ప్రాసెస్ మొత్తం మనం కలిసి చేద్దాం. ఈ లఘు చిత్రం యానిమేటెడ్ Short Film చేయడంలో ఏమేమి దశలు ఉంటాయి, ఏమేమి స్టేజెస్ ఉంటాయి, అంటే ఏమేమి స్టెప్స్ ఉంటాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మొదట ఒక చక్కని ఆలోచన, ఆ ఆలోచనను కథగా మలచాలి అన్నమాట. ఇది మనం చేయాలి. ఇది చాలా ముఖ్యమైనది. మంచి ఆలోచన, ఎంత గొప్ప మోడలింగ్ చేసినా, ఎంత గొప్ప animation చేసినా మంచి ఆలోచన లేకపోతే, మంచి కథ లేకపోతే ఆ చిత్రం రాణించదు కదా. తరువాత స్క్రిప్ట్. ఇప్పుడు కథ ఉన్నది. కథ అనగనగా ఒక మహారాజు ఉన్నాడు. ఆ రాజు తన ప్రజలను చల్లగా చూసుకుంటూ ఉన్నాడు అని కథలో ఉంది. దాన్ని సినిమాలో ఎలా చూపిస్తాం? రాజు అనగానే ఒక రాజు యొక్క సభ సభ ఉంటుంది. అక్కడ వందిమాగధులు రాజాది రాజ రాజ మార్తాండ అని పొగుడుతూ ఉంటారు. అప్పుడు గ్రాండ్లో యాంగిల్ నుంచి వెనకల పరివార జనము అంతా చూస్తుండగా రాజు ఎంటర్ అవుతాడు. ఇలా చూపించాలి. అలాగే ఆ రాజు రాజధానిలోనో లేదో ఒక ఒక ఆ రాజ్యంలో ఒక ఊళ్ళో ఒక వీధి వీధిలో జన జనాలందరూ మంచి బట్టలు వేసుకుని మంచి మంచి వస్తువులన్నింటినీ అక్కడ ఆ వీధిలో అమ్ముతూ ఉన్నారు. అంతా ఉత్సాహంగా ఉన్నారు. ఇలాగా సంతోషంగా ఉన్నట్లు చూపించాలి. ఇలా చూపించడం సినిమా. కథ చెప్పే తీరు వేరు, దాన్ని సినిమాగా మలిచే తీరు వేరు. కాబట్టి ఆ కథను సీన్లలాగా, కథ సినిమా అంటే సీన్ల ఒక సమాహారమే సినిమా. కాబట్టి కథను సీన్లలాగా విడగొట్టి ఆ సీన్లో కెమెరా యాంగిల్ ఎలా ఉంటుంది, లైటింగ్ ఎలా ఉంటుంది, అలాగే ఆ సీన్ నడుస్తున్న సమయం ఎలాంటిది, అందులో ఎవరెవరు ఉన్నారు, ఏ ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడ నిలబడినారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తారు, ఇవన్నీ విశదంగా వ్రాయడము స్క్రిప్ట్. స్క్రిప్ట్ దాన్ని స్క్రీన్ ప్లే అని కూడా అంటారు. ఇది కథ వచ్చిన తర్వాత దాన్ని స్క్రిప్ట్ లాగా మార్చాలన్నమాట. దాని తర్వాత కొన్ని కాన్సెప్చువల్ స్కెచెస్ అంటే సృజనాత్మకమైన రేఖాచిత్రాలు, బొమ్మలు. ఈ స్క్రిప్ట్ అంతా టెక్స్ట్ కదా, మనము వర్ణించి రాస్తాం. ఒక వ్యక్తి ఇలా ఉన్నాడు, దీనిలో కథ కథానాయకుడు ఇలా ఉన్నాడు, ఇందులో పరిసరాలు ఇలా ఉన్నాయి అని రాస్తాం. కానీ దాన్ని నిజంగా ఎలా ఉంటుంది త్రీడీలో చేయాలి కదా మనం. చేయాలంటే దాని ముందు ఎలా ఉంటుందని ఊహించుకొని కొన్ని బొమ్మలు గీసుకోవాలి. రఫ్ రఫ్గా బొమ్మలు, ఆ ఓవరాల్ కథలో ముఖ్యమైన పాయింట్స్ ఎక్కడెక్కడ వస్తాయి, దానికి సంబంధించిన కొన్ని బొమ్మలను మనము ఊహించి ఎలా ఉంటే బాగుంటుంది అని గీసుకొని చేయడం అనేది కాన్సెప్చువల్ స్కెచెస్. ఇక్కడ కొంచెం సృజనాత్మకత అంటే క్రియేటివిటీ ఉపయోగించాలన్నమాట. అంటే మనం గీసి తర్వాత దీన్ని ఇంకా బాగుంటే, ఇంకా ఇలా ఉంటే బాగుంటుంది, అలా కొంచెం వాటిని ఒక రఫ్ ఓవరాల్గా ఆ సినిమా ఎలా ఉంటుంది, ఆ క్యారెక్టర్, ఆ స్టైల్ ఎలా ఉంటుంది, గ్రాఫిక్స్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఇక్కడ నిర్ణయించవచ్చు. తరువాత character design, prop design, environment design. అంటే క్యారెక్టర్ క్యారెక్టర్ డిజైన్ అంటే ఇందులో వచ్చే క్యారెక్టర్స్ ఉంటారు కదా, వ్యక్తులు, వాళ్ళ బొమ్మలను గీయడం గీయడం అన్నమాట. గీయడం బొమ్మలు అంటే వాళ్ళ ఫ్రంట్ వ్యూ ఎదురు నుంచి చూస్తే ఎలా ఉంటుంది, కుడివైపు నుంచి చూస్తే ఎలా ఉంటుంది సైడ్గా, ఎడం వైపు నుంచి చూస్తే ఎలా ఉంటుంది, వెనకల నుంచి చూస్తే ఎలా ఉంటుంది, ముందు నుంచే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో చూస్తే ఎలా ఉంట ఎలా ఉంటాడు, ఎడం వైపు నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ నుంచి చూస్తే ఎలా ఉంటాడు, కుడివైపు నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ చూస్తే ఎలా ఉంటాడు, ఇలా అన్ని వైపుల నుంచి ఆ వ్యక్తి ఎలా ఉంటాడు అని ఒక బొమ్మ సేమ్ హైట్లో గీసామనుకోండి, అది త్రీ డీ మోడల్ చేయడానికి యానిమేటర్స్కు చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. దాన్ని క్యారెక్టర్ డిజైన్ అంటారు. అంతే, జస్ట్ దాన్ని టర్న్ అరౌండ్ అంటారు. టర్న్ అరౌండ్ బొమ్మలు అంటే అన్ని వైపుల నుంచి ఆ బొమ్మ గీయడం. అలాగే ఆ క్యారెక్టర్ స్టైల్ ఉంటుంది కదా, అంటే ఆ క్యారెక్టర్ ఎక్స్ప్రెషన్లు, ఆ క్యారెక్టర్ చే ఎలా మూవ్ అవుతాడు, వాటిని కొన్ని బొమ్మలు ఊహించి గీయడం అన్నమాట. ఇవన్నీ గీస్తే ఒక రెండు మూడు ఒక షీట్లో టర్న్ అరౌండ్, తర్వాత ఒక రెండు మూడు షీట్లలో ఆ క్యారెక్టర్ స్టైల్, వాడి ఫేస్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, వాడు పిడికిలు ఎలా బిగిస్తాడు, వాడు ఎలా తంతాడు, ఇలాంటివన్నీ అన్నమాట కొన్ని బొమ్మలు స్కెచెస్ ఆ కథకు సంబంధించి బొమ్మలు గీయడాన్ని క్యారెక్టర్ డిజైన్ అంటారు. అలాగే క్యారెక్టర్స్ లాగే వస్తువులు అంటే ప్రాప్స్ అంటారు వాటిని. వస్తువులు అన్నమాట. అంటే ఒక వ్యక్తి చేతిలో ఒక గొడ్డలు ఉంటుంది, కత్తి ఉంటుంది, లేదా ఇంకో దగ్గరలో ఒక కుర్చీ ఉంటుంది, ఒక పల్లకి ఉంటుంది. ఇలాంటి వస్తువులు ఎలా ఉంటాయి అని ఆ కథలో వచ్చే వస్తువులు ఉంటాయి కదా, వాటిని బొమ్మలు గీసి వాటిని కూడా రకరకాల యాంగిల్స్లో గీయడం ద్వారా ఆ వస్తువు ఇలా ఉండొచ్చు అని ఒక ఒక అవగాహన వస్తుందన్నమాట. ఆ గీసేటప్పుడే ఆ వస్తువు ఎలా మనము గీసి దీన్ని ఇంకా ఇట్లా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది అని ఈ ప్రాసెస్లో మనము క్యారెక్టర్స్ని, వస్తువుల్ని ఎలా ఉంటాయని మనం ఊహించవచ్చు, వాటిని ఫైనలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. పరిసరాలు పరిసరాలు అంటే ఎన్విరాన్మెంట్, అంటే ఇల్లు, పొలం, అడవి, నదీ తీరం, కథలో ఏమేమి వస్తాయో ఆ పరిసరాలను ఎలా ఉంటాయని మనం స్కెచెస్ గీయడం అన్నమాట. ఇక్కడే ఆ గ్రాఫిక్స్ స్టైల్ కూడా, అంటే కార్టూన్ లాగా ఉండాలా, రియలిస్టిక్గా ఉండాలా, ఇలాంటివన్నీ మనం డిసైడ్ చేయొచ్చు. చేసి ఆ కథకు అనుకూలంగా అది కార్టూన్ స్టైల్లో ఉండాలన్నా, రియలిస్టిక్గా ఉండాలన్నా, లేకపోతే కొంచెం మిక్స్ చేసి ఎలా ఉంటే బాగుంటుందని మనం ఇక్కడ నిర్ణయించి బొమ్మలను గీయవచ్చు. ఇది క్యారెక్టర్ డిజైన్, ప్రాప్ డిజైన్, అలాగే ఎన్విరాన్మెంట్ డిజైన్. తర్వాత story బోర్డ్. Story బోర్డ్ అంటే స్క్రిప్టే. స్క్రిప్ట్ వచ్చేసి అదొక భాషలో, తెలుగు భాషలోనో ఆంగ్లంలోనో మనం రాస్తాం కదా. మొత్తం డిస్క్రిప్టివ్గా కంప్లీట్ సీన్ టు సీన్ అంతా రాసింటాం స్క్రిప్ట్లో. అది ఒక లాంగ్వేజ్లో ఉంటుంది, దాన్ని బొమ్మల్లా కన్వర్ట్ చేయడం. ఇప్పుడు సినిమా స్క్రీన్ సైజ్ ఉంటుంది, సినిమా స్కోపో లేకపోతే ఫుల్ హెచ్డీనో, ఆ సైజు అదే ప్రపోర్షన్లో మనం ఏ ఏ సైజులో తీయాలని నిర్ణయించుకుంటామో అదే ప్రపోర్షన్లో చిన్న చిన్న రెక్టాంగిల్స్, దీర్ఘచతురస్రాలు పేపర్లో గీసుకొని చిన్న చిన్నవి, వాటిలో స్క్రిప్ట్లో ఉన్న సీన్లలో ఉన్న ప్రతి యాక్షన్ను రఫ్గా బొమ్మలు గీసుకోవడం అన్నమాట. గీసుకుంటే ఈ ఈ రెక్టాంగిల్స్ చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, దీర్ఘచతురస్రాకారంలో బొమ్మలు, ఇవన్నిటిని కలిపి చూస్తే పూర్తి సినిమా ఎలా ఉంటుందని ఒక రఫ్ ఐడియా వచ్చేస్తుంది. దీన్నే story బోర్డింగ్ అంటారు. animation సినిమా చేసేటప్పుడు ఈ story బోర్డ్ చాలా ముఖ్యమైనది. ఈ story బోర్డ్ స్టేజ్లోనే అన్ని బొమ్మలను గీసి ఒక పెద్ద, పూర్వకాలంలో ఎలా చేసేవాళ్ళు డిస్నీ టైంలో, పెద్ద బోర్డుకు అన్ని ఈ ఈ చిన్న చిన్న బొమ్మలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అంటించి చూసి వాటిని సీక్వెన్షియల్గా ఇట్లా చూస్తే సినిమా యాక్షన్ ఎలా ఉంటుంది, క్యారెక్టర్ ఎలా ఉంటాడో, కెమెరా యాంగిల్ ఎలా ఉంది, అంతా విజువల్లీ మనకు తెలుస్తుంది అన్నమాట. అప్పుడు అక్కడైనా మార్పులు చేర్పులు చేయాలంటే చేసుకోవచ్చు. ఆ దశ స్టేజ్ వచ్చి story బోర్డు. దాని తర్వాత డబ్బింగ్. డబ్బింగ్ ఇప్పుడు ఎందుకు ఈ story బోర్డు తర్వాత అంటే, ఇక్కడ కథ ఏమో తెలుస్తుంది, స్క్రిప్ట్ అంతా నీట్గా రాసింటాము, దాని గురించి పూర్తి విశదీకరించింటాము, అలాగే క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, వాని ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది, అన్నీ మొత్తం ఒక మూడ్ తెలుస్తుంది అన్నమాట. ఈ story బోర్డు చూసేస్తే పూర్తి మూడ్ ఎలా ఉంటుందని తెలుస్తుంది. తెలుస్తుంది కాబట్టి డబ్ డబ్బింగ్ ఆర్టిస్టులకు ఆ వ్యక్తి ఏ వ్యక్తికి అయితే డబ్బింగ్ చేస్తున్నారో ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ అనేది వా వాళ్ళకు తెలుస్తుంది. ఆ డైలాగ్ చెప్పడం ఈజీ అవుతుంది అన్నమాట. అందుకే ఈ story బోర్డు తర్వాత డబ్బింగ్ చేయాలి.
యానిమాటిక్. యానిమాటిక్ అంటే ఈ story బోర్డులో బొమ్మలు ఉంటాయి కదా, ప్రతి ప్రతి సీన్లో రకరకాల యాక్షన్స్ ఉంటాయి. అన్ని మేజర్ యాక్షన్స్కు ఒక బొమ్మ గీసింటారు. ఓవరాల్గా ఆ కెమెరాలో చూస్తే ఎలా ఉంటుంది అనేది బొమ్మ గీసింటారు. అలాగే కెమెరా ప్యాన్ అవి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా గీసింటారు అనమాట. వాటన్నిటినీ ఒక్కో యాక్షన్ ఎంత టైం పడుతుందో అంత టైము ఆ బొమ్మను అలాగే పెట్టి ఒక వీడియో ఫైల్ తయారు చేస్తారు. దాన్ని యానిమాటిక్ అంటారు అనమాట. ఈ వీడియో ఫైల్లో డబ్బింగ్ చేస్తుంటారు కదా, వాయిస్ వాయిస్ కూడా యాడ్ చేస్తుంటారు అనమాట. సో సినిమా మొత్తం ఎంత నిడివి, ఎంత సేపు ఉంటుంది సినిమా అనేది ఈ యానిమేటిక్ చేసిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఐడియా వచ్చేస్తుంది. అంతేకాకుండా ఒక సీను ఎంతసేపు పడుతుంది, ఎంతసేపు ఉంటుంది, ఇంకో సీన్ ఎంతసేపు ఉంటుంది, ఈ సీన్కి అంత ఇంపార్టెన్స్ లేదు, అది ఎక్కువ సమయం తీసుకుంటుంది, దాన్ని తగ్గించవచ్చా, ఇవన్నీ కూడా యానిమేటిక్ చూడడం ద్వారా మనకు ఐడియా వస్తుంది అన్నమాట. యానిమేటిక్ తర్వాత పాత్రల three D modelling, character modelling. Character modelling Blender లో మనము ఈ కాన్సెప్చువల్స్ ఇది క్యారెక్టర్ టర్న్ అరౌండ్స్ చేసింటాం కదా బొమ్మలు, ఆ బొమ్మలను రిఫరెన్స్గా పెట్టుకొని పాత్రల త్రీ డి మోడలింగ్ చేయాలి. అన్ని పాత్రలు త్రీ డి మోడలింగ్ చేయాలన్నమాట, చేద్దాం. తర్వాత ప్రాప్స్, ఎన్విరాన్మెంట్, వస్తువులు, పరిసరాలు, వీటి త్రీ డి మోడలింగ్ కూడా చేయాలి. తర్వాత టెక్స్చరింగ్. ఈ మనము త్రీ డి మోడల్ చేస్తాం కదా, ఆ త్రీ డి మోడల్ చేసిన తర్వాత ఆ మోడల్కు మెటీరియల్ అసైన్ చేసినప్పుడు ఏ టెక్స్చర్ ఎక్కడ రావాలి, ఎంత సైజులో రావాలి, ఇవన్నీ కూడా యూవీ మ్యాపింగ్ అని మనం చేసాం ఇదివరకే. ఆ ప్రాసెస్ని టెక్స్చరింగ్ అంటారు అన్నమాట. ఇట్లాగా అన్ని క్యారెక్టర్స్కు, అన్ని వస్తువులకు, పరిసరాలకు అన్నిటికీ టెక్స్చరింగ్ చేయాలి. టెక్స్చరింగ్ తర్వాత మెటీరియల్స్. మెటీరియల్స్ అంటే చక్కగా వాటి షైనీనెస్, కలరు, దానిలో ఏమేమి టెక్స్చర్స్ ఉంటాయి, బంపు, ట్రాన్స్పరెన్సీ, ఇవన్నీ కూడా కరెక్ట్గా చేసి ఆ మెటీరియల్స్ను ఆయా క్యారెక్టర్లకు, ఆయా వస్తువులకు, పరిసరాలకు అప్లై చేయాలన్నమాట. ఇది నెక్స్ట్ ప్రాసెస్. ఇదంతా అయిన తర్వాత ఈ క్యారెక్టర్స్కు రిగ్గింగ్ చేయాలి. రిగ్గింగ్ మనం చూసాము, రిగిఫై గురించి చూసాము. అంటే ఒక శరీరానికి స్కెలిటన్ లాంటిదన్నమాట, ఎముకలు లాంటివి ఈ రిగ్గింగ్. ఆ ఎముకలను కదిలిస్తే ఆ శరీరం కదులుతుంది, యానిమేట్ అవుతుంది అన్నమాట. కాబట్టి అలా ప్రాసెస్ను రిగ్గింగ్ అంటారు. అన్ని క్యారెక్టర్స్కు రిగ్గింగ్ చేయాలి. చేశాక సీన్లు సెట్ చేసుకోవడం అంటే ఏమిటంటే, ఈ story బోర్డులో ఉన్న ప్రకారంగా యాక్చువల్గా Blender లో ఫైల్ క్రియేట్ చేసి ఫైల్లో కెమెరా పెట్టి ఈ సీన్ ఒక పర్టికులర్ సీన్లో కెమెరా యాంగిల్ ఎలా ఉంటే అట్లా కెమెరా సెట్ చేసి అక్కడ పరిసరాలు అన్ని త్రీ డీ మోడల్ తీసుకొచ్చి పెట్టి ఆ సీన్లో ఉన్న పరిసరాలని, తర్వాత character starting position starting position ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టి, లైటింగ్ ఎలా ఉంటుందో లైటింగ్ సెట్ చేసి, అంటే animation చేయడానికి కావాల్సిన ఒక ప్రారంభపు ఫైల్ అన్నమాట three D model, three D file. ఇలాంటివి ప్రతి సీన్కు ప్రతి సీన్లో మళ్ళీ ఏమన్నా కెమెరా కట్లు ఉన్నాయనుకోండి, వేరే వేరే ఫైల్స్ లాగా అనేక త్రీ డీ Blender ఫైల్స్ మనం తయారు చేసుకుని వాటిలో ఈ కెమెరాలని సెట్ చేసి పెట్టచ్చు. పెట్టేసి అంటే అనిమేటర్కు animation చేయడానికి ఒక ప్రారంభపు ఫైల్ లాంటివి ఉంటాయి. అందులో లైటింగ్, కెమెరా యాంగిల్స్, స్టార్టింగ్లో కెమెరా ఎట్లుంది, కెమెరా యాంగిల్స్ ఇవన్నీ కూడా దానిలో ఉంటాయి. అలాగా సెట్ చేసుకోవడాన్ని సీన్ సెట్ చేసుకోవడం. ఇందులో కెమెరా యాంగిల్స్, లైటింగ్ అంతా వస్తాయి. తర్వాత animation, తర్వాత ఆ ఒక్కో ఫైల్ తీసుకొని దానిలో story ప్రకారం ఏమి యానిమేట్ చేయాలనో దాన్ని యానిమేట్ చేస్తాం. animation చేసేటప్పుడు ఈ concept sketches, character design sketches ఇవన్నీ దగ్గర పెట్టుకొని దాని ప్రకారంగా animation చేయాలి. చేసిన తర్వాత rendering. rendering అనేది మనం త్రీ డీ మోడల్ను అంతా యానిమేట్ చేసిన తర్వాత ఆ లైటింగ్ ఎఫెక్ట్ ఆ కెమెరాలో చూస్తే ఎలా ఉంటుంది, ఆ కెమెరాకి ఏమన్నా ఇప్పుడు ఫీల్డ్ ఆఫ్ ఇది ఉంటుంది, అంటే కెమెరా ఫోకస్ ఉన్న చోట షార్ప్ ఉండి దగ్గరున్న కొంచెం బ్లర్ అవుతాయి, వెనకలున్న కొంచెం బ్లర్ అవుతాయి, ఇలాంటి ఎఫెక్ట్లు ఇవన్నీ కలిపి ఫైనల్ ఇమేజ్ అని ఫైనల్ వీడియో తయారు చేసే ప్రాసెస్ rendering మనకు తెలుసు. ఈ rendering చాలా టైం టేకింగ్, తర్వాత మెమొరీ ఇంటెన్సివ్, మన కంప్యూటర్ రిసోర్సెస్ని చాలా తీసుకుంటుంది, ఎక్కువ సమయం పడుతుంది అన్నమాట. ఈ ప్రాసెస్ rendering. రెండర్ చేస్తే అవుట్పుట్ ఏమి ఒక అనేక వీడియో ఫైల్స్ లేకపోతే లేకపోతే సీక్వెన్షియల్ ఇమేజ్ ఇమేజెస్ ఫైల్స్ అన్నీ వస్తాయి. ఇది rendering చేస్తే పూర్తి సినిమా అంతా ఒక వీడియో రెడీ ఉన్నట్లు అన్నమాట. అయితే అక్కడితో అయిపోదు. స్పెషల్ ఎఫెక్ట్స్, ఏమన్నా స్పెషల్ ఎఫెక్ట్స్ ఇప్పుడు గ్లో వస్తున్నట్ల, అయితే నా కొన్ని చోట్ల పొగ వచ్చినట్టు, ఇలాంటివన్నీ మనం సీన్లోనే చేసి చేస్తే ఎక్కువ rendering టైం పట్టచ్చు. అలాంటి వాటిని మనము వేరే మెథడ్స్ ఉపయోగించి వాటిని యాడ్ చేయొచ్చు అన్నమాట. ఆ గ్లోని వాటిని వీటిని అవన్నీ కూడా బ్లెండర్లోనే చేయొచ్చు. ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ యాడ్ చేయడం అనేది నెక్స్ట్ స్టెప్. ఇక్కడితో మొత్తం సినిమా సంబంధించిన వీడియో అంతా రెడీ అయిపోతుంది అన్నమాట, ఇంక్లూడింగ్ డబ్బింగ్ రెడీ ఉంటుంది. తర్వాత మ్యూజిక్. నిజానికి మ్యూజిక్ను ఈ యానిమాటిక్ అయిపోగానే, డబ్బింగ్ అయిన తర్వాత యానిమాటిక్ చేస్తాం కదా, యానిమాటిక్ అయిపోగానే మ్యూజిక్ డైరెక్టర్కు ఇచ్చేయచ్చు. ఇస్తే ఆయన మ్యూజిక్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాడు.
రెడీ చేసుకుంటాడు. దాన్ని ఫైనలైజ్ చేయడము ఇక్కడ ఈ ఫైనల్ వీడియోలు వచ్చాక, స్పెషల్ ఎఫెక్ట్స్ కూడా యాడ్ అయిన తర్వాత వచ్చిన వీడియో వచ్చాక మ్యూజిక్ను ఫైనలైజ్ చేయొచ్చు అన్నమాట. మ్యూజిక్ ఫైనల్ అయిన తర్వాత కంపోజిటింగ్, ఎడిటింగ్. మామూలు లైవ్ యాక్షన్ మూవీస్లో ఎడిటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా వీడియోలు తీసేస్తారు తీసేస్తారు దానిలో ఏది బాగుంది, ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, ఒక పర్టికులర్ మూడ్ రావాలంటే ఇది ఉంచాలి, తీసేయాలి, ఇక్కడ అలాగా కొన్ని దీన్ని బ్రైట్నెస్ పెంచాలి, దీన్ని డార్క్ ఉన్నట్టు చూపించాలి, ఇవన్నీ కూడా ఎడిటింగ్. దీనిలో కూడా మనము మన బ్రైట్నెస్, కాంట్రాస్ట్ పెంచడము ఇవన్నీ కూడా మనం చేస్తాము. ఇందులో జనరల్లీ animation movie చాలా సమయాన్ని తీసుకునే ప్రాసెస్ కాబట్టి వేస్ట్ సీన్లు మనం చేయం. వీడియో మామూలు లైవ్ యాక్షన్ మూవీస్లో ఎందుకన్నా మంచిదని ఒక రెండు ఎక్స్ట్రా షార్ట్స్ తీసుకుంటారు. ఇక్కడ అట్లాంటి అవకాశం లేదు, చాలా సమయం పడుతుంది కాబట్టి కరెక్ట్గా ఇట్లే ఉండాలని నిర్ణయించుకొని చేసింటాము. అయినా కూడా కంపోజిటింగ్లో ఒక సీన్ నుంచి ఇంకో సీన్కి మారినప్పుడు సడన్గా లైటింగ్ చేంజ్ కావడము, అంటే మనం అనుకున్న విధంగా కాకుండా ఇంకో రకంగా ఇట్లా ఏమన్నా ఉంటే వాటిని సరి చేయడము, ఇవన్నీ కూడా ఎడిటింగ్లో చేస్తాం. ఇది చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ యానిమేటెడ్ movie తయారైందన్నమాట. ఇవన్నీ ఒక animation movie చేయడంలో ఉన్న దశలు. మనము ఇవన్నీ చేద్దాము. ఈ వీడియోలో మనము కథ, ఒక ఆలోచన, కథ గురించి చూద్దాము. నమస్తే. సరళమైన తెలుగులో కంప్యూటర్ మరియు అంతర్జాల విజ్ఞానాన్ని, 3డి modelling మరియు animation విజ్ఞానాన్ని అందించే కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. నేను ఫణిప్రసన్నకుమార్. ఆలోచన, కథ. ఆలోచన ఏమిటి? పరిసర సంరక్షణ, పర్యావరణ సంరక్షణ. దాన్ని ఎలా చేస్తాము? చెట్లు పెంచడం ద్వారా చేస్తాం. ఏమిటండి ఇది సర్వసాధారణమైన సబ్జెక్ట్ తీసుకున్నారు అని మీరు అనవచ్చు. Short film, ముఖ్యంగా లఘు చిత్రం చేసేటప్పుడు ఎంటర్టైన్మెంట్తో పాటు చిన్న సందేశం కూడా ఇస్తే బాగుంటుంది. ఒక పెద్ద సినిమా ఉందనుకోండి, ఒక గంట నిడివి, ఇంకా పెద్దవి, వాటిలో ప్యూర్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చినా సరిపోతుంది. జనాలకు ముఖ్యంగా కావాల్సింది ఎంటర్టైన్మెంటే. దాంతోపాటు చిన్న సినిమాలు చేసినప్పుడు దాంతోపాటు ఒక సందేశాన్ని ఇస్తే ఆ కొంచెం ఆ Short Film కొంచెం హైలైట్ అవుతుంది అన్నమాట. కాబట్టి మనం మనకు ఒక సందేశం కూడా ఉండాలి. సో ఈ పరిసరాలను సంరక్షించడానికి చెట్లు పెంచాలి. చెట్లు అంటే మన కథ చెట్లు పెంచడం అనే టాపిక్ మీద ఫోకస్ చేసుకొని ఉండాలన్నమాట. కథలో ఏముండాలి? ఒక కథలో ఒక కథానాయకుడు, ఒక కాన్ఫ్లిక్ట్, కాన్ఫ్లిక్ట్ అంటే కాన్ఫ్లిక్టో లేకపోతే ఒక గోల్ ఏదైనా ఉండాలన్నమాట. వాడికి వాళ్ళ లైఫ్లో చేసే తీరాలి అనే అనే అనిపించే ఒక గోల్ క్రియేట్ కావడం. తర్వాత ప్రతి నాయకుడు అంటే విలన్, వీడు చేసే పనులు పనులు అడ్డం అడ్డం అడ్డంకి చేసేవాళ్ళు. వాడు ఆ సమస్యలను అన్నిటినీ అధిగమించి వాడు అనుకున్న దాన్ని సాధించడం చేసి తర్వాత సుఖాంతం అన్నమాట. అంటే లివింగ్ హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్, తర్వాత సంతోషంగా ఉండడం. ఇవన్నీ ఒక కథలో భాగాలు. దాంతోపాటు ఒక మెసేజ్, పరిసరాలను సంరక్షిస్తే మనకు, చెట్లను పెంచితే అది మనకు మనల్ని రక్షిస్తుంది అని చెప్పడం. ఇది కథ. దీని యొక్క కథ కథ యొక్క బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఆలోచన ఇది. దీన్ని కథలాగా మలవాలి. ఎలా మలుస్తాము? నేను కథ ఆలోచించాను. ఈ కథను చదువుతాను ముందు. చదివిన తర్వాత ఈ కథ ఎలా ఎలా వచ్చాము ఈ కథకు, ఎలా డిరైవ్ అయ్యామనేది మనం చూద్దాం. కథ ఎలా ఉందంటే, అనగనగా ఒక ఊళ్ళో ఒక కటిక పేదవాడు ఉంటాడు. వాడు అనాథ, బలహీనుడు. వాడు ఊరి చివరిలో ఒక పూరి గుడిసెలో జీవిస్తూ ఉంటాడు. వాడికి పని ఎవ్వరు ఇవ్వరు. ఏది దొరికితే అది తిని బతుకుతూ ఉంటాడు. అలా దొరికే వాటిని కూడా ఒక ఆంబోతు వాడిని తరిమి కొట్టి దొరికిన దాన్ని లాగుకొని మరీ తినేస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక అద్భుతమైన రథం వాడి ఇంటి మీదుగా వేగంగా దూసుకుని పోతుందన్నమాట. కాస్త దూరం పోయాక అది ఆగి అందులోంచి ఒక వ్యక్తి ఒక మామిడి పండును రథంలోంచి బయటకు పడవేసి ముందుకు సాగిపోతాడు. అది చూసి మన కథానాయకుడు ఆశ్చర్యపడి పరిగెత్తుకుని వెళ్ళి దాన్ని తీసుకుని ఆవురావురమంటూ తింటాడు. అంత రుచికరమైన మామిడి పండు వాడు వాడి జన్మలో తిని ఉండడు. అది ఏ స్వర్గలోకపు మామిడి పండు అయి ఉంటుందని వాడు భావిస్తాడు. పండును తృప్తి తీరా తిని దాని టెంకను పారివేసేంతలో వాడికి ఒక ఆలోచన స్ఫురిస్తుంది. ఆ టెంకను నాటి ఒక మామిడి చెట్టును పెంచితే ఎలా ఉంటుంది అని. ఆలోచన వచ్చినదే తడవు పరుగు పరుగును వెళ్ళి ఒక పారాగుణపం తెచ్చుకుని వాడి ఇంటి ముందు ఒక చిన్న గొయ్యి తీసి ఆ టెంకను పూడుస్తాడు. వాడి ఇంటికి చాలా దూరంలో ఒక చేదుడు బావి ఉంటుంది. వాడు ఒక బిందె తీసుకుని ఆ బావికి వెళ్ళి కష్టపడి నీళ్లు చేది అంత దూరం నీళ్లు మోసుకొని వచ్చి ఆ టెంక నాటిన చోట నీళ్లు పోస్తాడు. రోజు మొలక వస్తుందని ఆశగా చూస్తూ ఉంటాడు. రోజు కాళ్ళు ఈడ్చుకొని పోయి నీళ్లు మోసి తీసుకుని వచ్చి పోస్తూ ఉంటాడు. కొన్నాళ్లకు వాడి శ్రమ ఫలించి మొలక వస్తుంది. వాడు దాన్ని ఆప్యాయంగా చూసుకుంటూ ఉన్నంతలో ఆంబోతు బుసల్లాంటి శ్వాస వాడి చెవిని పడుతుంది.
ఎప్పుడూ దాన్ని చూసి చూసి పారిపోయేవాడు అది తన ముఖం తినేస్తుందేమో అనే భయంతో దానికి అడ్డుపడతాడు. అది వాడిని తన వాడి కొమ్ములతో విసిరి పక్కకు వేసేసి ఆ ముఖం తినడానికి వెడుతుంది. వాడు వెనక నుండి దాని తోకను పట్టుకొని గట్టిగా వెనక్కు లాగుతాడు. అది గిరగిరా తిరిగి వాడిని కింద పడేస్తుంది. వాడు పట్టు వదలకుండా దాని కొమ్ములను పట్టుకొని వాడి శక్తి అంతా ఉపయోగించి దాన్ని కిందకు పడేస్తాడు. దాంతో అది బెదిరి పారిపోతుంది. ఇలాగా దాని నుంచి రక్షిస్తాడనమాట. ఆ ఆంబోతు నుంచి దాన్ని రక్షిస్తాడు. మరుసటి రోజు జోరుగా ఈదురుగాలు వీస్తాయి. ఆ మొక్క అల్లల్లాడిపోతూ ఉంటుంది. వీడు పూర్తి వాడి శరీరాన్ని దానికి అడ్డంగా పడుకొని దాన్ని రక్షిస్తాడు. తర్వాత వాడు ఆ మొలక చుట్టూ ఒక కంచె వేసి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. వాడి శ్రమ ఫలించి చెట్టు పెద్దదై కాయలు కాస్తుంది. వాటిని అమ్మి వాడు కాస్త ధనాన్ని పోగు చేసుకుని చక్కటి ఇల్లు కట్టుకుంటాడు. తర్వాత ఒక మామిడి చెట్టు మామిడి తోటను పెంచి ధనవంతుడవుతాడు. ఒకరోజు వాడు రథంలో పట్టణానికి వెడుతూ ఒక పేద కుర్రవాడిని చూస్తాడు. చూడగానే రథాన్ని ఆపి దగ్గరున్న ఒక మామిడి పండును ఆ కుర్రవాడు చూస్తుండగా బయటకు పడివేసి వెళ్ళిపోతాడు. ఆ కుర్రవాడు పరుగు పరుగును వచ్చి ఆ మామిడి పండును తింటాడు. వాడికి ఆ కుర్రవాడికి ఒక మామిడి చెట్టును పెంచాలి అనే ఆలోచన రావడంతో కథ ముగుస్తుంది. ఇది కథ. కథలో మామూలు సినిమా కథలో కావాల్సిన విధంగా ఒక కథానాయకుడు ఉన్నాడు. వాడు ఆ పేదవాడు, బలహీనుడైన పేదవాడు. వాడు కథానాయకుడు. వాడికి పని లేదు. ఏదైనా దొరికినా ఈ ఆంబోతు వాడిని ఎప్పుడూ సతాయిస్తూ ఉంటుంది. ఈ ఆంబోతు ఆంబోతు ప్రతినాయకుడు, విలన్ అనుకోవచ్చు. అలాగే వేరు వేరే పరిస్థితులు అన్నీ వాడికి కష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. వాడికి ఒక్కరోజు సడన్గా ఒక అద్భుతమైన మామిడి పండు దొరకడము అంటే ఒక ఇన్సిడెంట్ జరిగి వాడికి ఒక కొత్త కోరిక కలుగుతుంది అనమాట. నేను మామిడి చెట్టు పెంచాలి. అది ఎంత బలంగా నాటుకుంటుందంటే వాడు పాపం ఎంతో దూరం ఉన్న కాబట్టి కష్టాలు, వాడికి ఒక గోల్ ఏర్పడుతుంది. ఆ గోల్ను అచీవ్ చేయడానికి వాడు నానా కష్టాలు పడతాడు. ఎప్పుడు భయపడి పారిపోయేవాడు ఆ ఆంబోతుతో ఫైట్ చేస్తాడు. దాన్ని దాని అదే భయపడి పారిపోయేలా చేస్తాడు. కాబట్టి ఒక కథానాయకుడు, ప్రతినాయకుడు, ఒక ఒక గోలు, గమ్యము, దాని దాన్ని సాధించడానికి పడే కష్టాలు, ఒక నార్మల్ ఒక పెద్ద సినిమా, పెద్ద నవలను కథలో ఉండే అన్ని క్యారెక్టర్స్ ఈ చిన్న కథలో ఉన్నాయి. మనము ఈ కథను చివరిలో ఒక మెసేజ్ కూడా ఉంది. అంటే చివరిలో ఇంకోడిని ఇన్స్పైర్ కూడా చేస్తాడు, ఒక చిన్న పిల్లవాడిని, కుర్రవాడిని. కాబట్టి ఒక మెసేజ్ ఉంది, ఇంకోడిని ఇన్స్పైర్ చేసి చేయడం ఉంది, వాడు కాన్ఫ్లిక్ట్ని ఎట్లా అధిగమిస్తాడు అనేది ఉంది. ఇవన్నీ ఉన్నాయి కథలో. ఈ కథను మనము యానిమేటెడ్ movie చేద్దాము. దీన్ని తర్వాత స్టేజ్ ఏమిటి? స్క్రిప్ట్. కథ రాసాం, ఈ కథను స్క్రిప్ట్లా ఎలా కన్వర్ట్ చేయాలనేది రాబోయే వీడియోలో చూద్దాం. నాకు ఈ మొత్తం ఒక పదహైదు ఇరవై వీడియోలు పట్టవచ్చు. మీతో కలిసి చేయడం నాకు కూడా ఉత్సాహంగా ఉంది. మనం దీన్ని కలిసి పూర్తి చేద్దాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే. తెలుగులో web development, computer programming, three D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.